ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కనకధారా స్తోత్రంలో ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలు అర్థవంతంగా తెలుసుకుని నేర్చుకుందాం. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టాం అష్టాపదాంబోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. మారేడు చెట్ల తోట మధ్యలో వేయి దళముల పద్మమునయందు సుఖముగా ఆసీనురాలైనదియు, బంగారు వన్నెలతో ప్రకాశించునదియు, బంగారు కమలములను తన చేతి నుండి జారవిడుచుచున్నదియు అయిన శ్రీ మహాలక్ష్మీదేవి భగవతి, భక్తితో నేను నీకు ప్రణమిల్లుతున్నాను అని ఈ శ్లోకానికి అర్థము. కమలాసన పాణినాలలాటే లిఖితామక్షర పంక్తిమస్య జంతో పరిమార్జయ మాతరం గృణాతే ధనిగద్వార నివాస దుఃఖదోర్గిం. అనగా ధనికుల ఇళ్ల ముంగిట పడిగాపులు కాచుమని ఆ బ్రహ్మదేవుడు ఈ హీనజీవి యొక్క నుదుటన వ్రాసిన ఈ వ్రాతను దయచేసి నీ కాలితో తుడిచివేయుమమ్మా శ్రీ మహాలక్ష్మీదేవి అని ఈ శ్లోకానికి అర్థము.